ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో లక్షలాది మంది రైతుల యొక్క సమక్షంలో ఈనాడు వ్యవసాయ విశ్వవిద్యాలయ ప్రాంగణం నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క స్వర్ణ హస్తాలతోటి పదహారు వందల రైతు వేదికల్లో ఉన్నటువంటి రైతాంగానికి వాటిని ప్రారంభిస్తూ రైతే రాజును చేయాలనే సంకల్పంతో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో, ప్రజారాజ్యంలో ప్రజాపాలన చేస్తూ రేవంత్ రెడ్డి గారు సంవత్సరన్నర కాలంలో పార్లమెంట్ ఎన్నికలకి ఒక నాలుగైదు నెలల కాలం సమసిపోయినా ఒకే సంవత్సర కాలంలో ఈ రాష్ట్ర రైతాంగానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి రాష్ట్ర రైతాంగానికి, దేశానికి కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఇంకొక ఇంకొక ముఖ్యమంత్రి అయితే ఆ యొక్క భారాన్ని మోయలేనని చెప్పి గతంలో మాదిరిగా పక్కన పడేసే అవకాశాలు ఉండే. కానీ మొండి మనిషి, నాకు చిన్న వయసులోనే ఈ రాష్ట్ర రైతాంగం, రాష్ట్ర ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి కష్టాలున్నా ఇబ్బందులున్నా నా రైతాంగాన్ని నేను ఆదుకొని ఈ దేశాన్ని, ఈ రాష్ట్రానికి మార్గదర్శకంగా ఉండాలనే కోరికతోటి రైతు రుణమాఫీ అనేటటువంటి బృహత్తర పథకం ఒకప్పుడు మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో కేవలం దేశాన్ని మొత్తానికి డెబ్బై వేల కోట్లు ఇస్తే మన ముఖ్యమంత్రి, రైతాంగ ముఖ్యమంత్రి రైతుల కోసం ఇరవై ఒక్క వేల కోట్లు ఒకే పంట కాలంలో ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇరవై ఐదు లక్షల మంది రైతులకి అన్నమాట ప్రకారం రుణ విముక్తులను చేసి రైతుని రాజును చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అదే కాదు, అనేక రైతాంగ సమస్యలకి ఆలవాలమైనటువంటి ఈ రాష్ట్రానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూనే అన్ని రంగాల్లో రైతుని ఎట్టి పరిస్థితుల్లో కష్టపెట్టకుండా మనం నిలపాలని గత ప్రభుత్వంలో రానటువంటి రైతు బంధువులు కూడా అన్న మనమైనా సరే దాన్ని పూర్తి చేయాలని చెప్పి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఒకే ఒక గంటలో వేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా ముప్పై మూడు వేల ముప్పై ఆరు వేల కోట్లు సుమారు రైతులకు నేరుగా రైతుల జేబుల్లో పెట్టి రైతాంగాన్ని నిలబెట్టారు. అందుకని ఈ సంవత్సరం భారతదేశంలో వరి ధాన్యాన్ని పండించినటువంటి రైతు ఎవరు అనంటే తెలంగాణ రైతు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సగర్వంగా చెప్పుకునే దశ ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కూడా వచ్చింది. అందుకని ఆయన గారు ఇప్పుడు కూడా అన్న తొలకరించింది, రైతులు వ్యవసాయ పనులకు వెళ్తున్నారు, మనం ఈసారి టైంలో వేయాలి. పోయినసారి ఎన్నికల సందర్భంలో కొన్ని ఇది వచ్చినా కూడా ఈసారి మన రైతు పెట్టుబడికి ఎవరిని చేయి చాచి యాచించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇబ్బంది అయినా ఆర్థిక మంత్రి గారిని ఒప్పించి, మంత్రివర్గాన్ని ఒప్పించి, సిఎస్ గారిని ఇబ్బంది పెట్టి ఈరోజే మనం రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తే తప్ప బాగోదు అని చెప్పి పట్టుబట్టి ఇన్ని లక్షల మంది రైతుల సమక్షంలో ఈరోజు ఈ బృహత్తర కార్యక్రమం భారతదేశానికే ఆదర్శంగా నిలవాలని, నేను చేసే ప్రతి కార్యక్రమం ఈ యొక్క దేశానికి మార్గదర్శకంగా ఉండాలని కోరుకునేటటువంటి ముఖ్యమంత్రి, ఈ దేశానికి తెలంగాణ లాంటి పరిపాలన కావాలని కోరుకునేటటువంటి దశ ఇప్పుడు దాపురించింది. అందుకనే చుట్టుపక్కల రాష్ట్రాలన్నీ కూడా తెలంగాణ పాలన కావాలి, రేవంత్ రెడ్డి గారి పథకాలు మాకు కావాలని చెప్పుకునే స్థితికి ఈనాడు పక్క రాష్ట్రాలు వచ్చినాయి. మనకి పక్క రాష్ట్రాలతోటి పోటీ కాదు, కానీ మన చూసి పక్క రాష్ట్రాలు అమలు చేసే స్థితికి ఒక్క సంవత్సరంలోనే ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారంటే అది మనకి గర్వకారణం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మొన్న ఎన్నికల్లో గ్రామీణ తెలంగాణ మొత్తం ఏకమై కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని రేవంత్ రెడ్డి గారిని ఏ రకంగా ముఖ్యమంత్రి చేసుకోగలిగామో, భవిష్యత్తులో కూడా ఈ పథకాలన్నీ మీకు ఏదైతే మాటిచ్చామో ఆ మాట ప్రకారంగా అన్ని పథకాలని అమలు చేసుకుంటూ రైతాంగానికి కావలసినటువంటి అవసరాలు ఇబ్బంది అయినా సరే తీర్చి మిమ్మల్ని రాజును చేసేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రజానీకం ఆలోచన చేయాలి. అన్నిటికీ ఇందాక సీతక్క గారు చెప్పినట్లుగా కాంగ్రెస్ పార్టీయే అంబాసిడర్. అది ఉచిత విద్యుత్ ఇచ్చిందా, నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మాణం చేసిందా, లేదు రైతుకి రుణమాఫీ చేసిందా, ప్రతి కార్యక్రమానికి కూడా కాంగ్రెస్ పార్టీయే మనకి బెంచ్ మార్క్గా ఉంది. కాబట్టి ఆ వారసత్వాన్ని పుడికిపుచ్చుకొని ఇంకా కొన్ని పథకాలను అమలు చేసి ఈ రాష్ట్ర రైతాంగాన్ని నిలబెట్టి భవిష్యత్తులో ఈ యొక్క వ్యవసాయంలో తెలంగాణను చూసి భారతదేశం నేర్చుకునేటట్టుగా ఏర్పాట్లు చేసేదానికి ఆయన అన్ని రకాల సహాయ సహకారాలు మా శాఖకి ఇచ్చారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ యొక్క ప్రజాప్రభుత్వంలో మా మంత్రులందరికీ కూడా మీ మీ యొక్క శాఖల్లో మీరు ఏ రకంగా అయితే రైతాంగానికి కానీ మీ మీ శాఖల్లో ఏం మేలు చేయగలుగుతారో మీరు ఆలోచించి నాకు చెప్పండి. నాకున్నటువంటి వెసులుబాటు ప్రకారం నేను అన్ని శాఖలకి న్యాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మంత్రివర్గానికి స్వేచ్ఛనిచ్చినటువంటి ముఖ్యమంత్రి, మా యొక్క ఆలోచనలకి మా యొక్క మాటలకి విలువ ఇచ్చేటటువంటి ముఖ్యమంత్రి, ప్రజా అవసరాలకు తగ్గట్టుగా పరిపాలన కావాలని కోరుకునేటటువంటి ముఖ్యమంత్రికి మనందరం అండదండలుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ముఖ్యమంత్రులు ఈ యొక్క వేదిక మీద మీరు చూశారు, ఈ యొక్క కార్యక్రమానికి ఇంతమంది మంత్రులతోటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి చరిత్ర భారతదేశంలో ఇదే మొదటిది.
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుల పట్ల ఉన్నటువంటి కాంక్ష, ఆ కోరిక, పట్టుదల, వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీకు విదితం అవుతుంది. అందుకనే సంపూర్ణ మంత్రివర్గాన్ని కూర్చోబెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారంటే రైతాంగం పట్ల, వ్యవసాయం పట్ల ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ఆకాంక్షని, పట్టుదలని ఈ యొక్క రాష్ట్ర ప్రజానీకం గమనించుకోవాలి. మిగిలిన కార్యక్రమాలన్నింటిలో కూడా నెంబర్ వన్గా వెళ్ళబోతున్నాం. మిగతా శాఖల గురించి ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సందర్భం వచ్చినప్పుడు మా మా మంత్రులు ఆ శాఖలకు సంబంధించి మేము ఏం చేశామో సంవత్సర కాలంలో భారతదేశంలో వినూత్నమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ భారతదేశంలో ఎవరూ ప్రవేశపెట్టలా. గుండె ధైర్యంతో మొండిగా నేను అన్నటువంటి గ్యారంటీలతో సహా, సంక్షేమంతో సహా అనని కానీ చెప్పని కానీ ఇంకా కొన్ని పథకాలను తీసుకొచ్చి ప్రజల్ని సంక్షేమం దిశలా తీసుకెళ్ళుకుంటూ, ఒక పక్క అభివృద్ధి పదంలో నడుపుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ ప్రజాప్రభుత్వాన్ని మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి మేమందరం మీ యొక్క సేవకులుగా, ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరం ప్రజా సేవకులుగా ఉంటాం. ప్రజా ప్రతినిధులమైనటువంటి మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రజల సేవ చేయడానికి వచ్చాం తప్ప ఇంకొక రకమైనటువంటి కారణాలు కాదు. ఇప్పుడు అధికారంలో లేనటువంటి పార్టీలు, అధికారం కోసం కావాలనుకున్నటువంటి పార్టీలు వాళ్ళు చేసిన తప్పుల్ని మన మీదకు దొయ్యాలని చెప్పి చూస్తున్నారు. మీరు నిన్న మొన్న చూస్తున్నారు, వాళ్ళు చేసినటువంటి దోపిడీ వ్యవస్థలకి కొన్ని సంస్థలు కొన్ని కమిషన్లు ఎంక్వైరీ చేస్తుంటే పెడబొబ్బలు అవుతున్నారు. ఈ యొక్క కృష్ణా గోదావరి జలాల్ని వినాశనాన్ని భ్రష్టు పట్టించి తెలంగాణకి వినాశనాన్ని చేసినటువంటి వాళ్ళు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ఉత్తమ్ గారిని విమర్శించే స్థాయికి వచ్చారు. గత పది సంవత్సరాల్లో కృష్ణా గోదావరి జలాల్లో నష్టాలు జరిగినాయి అంటే, ఈ రాష్ట్ర రైతాంగానికి నష్టం జరిగింది అంటే గత ప్రభుత్వంలో జరిగింది. దానికి నేను కూడా మన కమిషన్కి రిప్లై రాశాను, ఏం జరిగింది ఏం జరగలేదు అని కూడా. అదేవిధంగా అన్ని రంగాల్లో ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మీరే చూస్తారు. కాబట్టి దయచేసి మాకు ఏ వాళ్ళ మీద కూడా కక్ష సాధింపు చర్యలు అవసరం లేదు. మమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రజల యొక్క సేవ చేసి ఆడతోటి శభాష్ అనిపించుకోవడం తప్ప ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇంకొక కోరిక లేదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాకపోతే మీరు అనవసరంగా ప్రజలను తప్పుదోవ పట్టించాలని అన్ని విఫలమైనటువంటి పథకాలను తీసుకొచ్చి ప్రజలను మోసం చేసి దగా చేసి ఈనాడు ఈ ప్రభుత్వం మీద మసిబాయి రాయాలంటే, లేకపోతే మచ్చలు తేవాలంటే అది మీకు సాధ్యం కాదని చెప్పదలుచుకోవాలి. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ఈ ప్రభుత్వం చేసేటటువంటి మంచి కార్యక్రమాలు సమర్థిస్తూనే గతంలో చేసినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూనే చీల్చి చెండాడాల్సినటువంటి అవసరం ఈరోజు తెలంగాణ రైతాంగానికి, ప్రజలకు ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి దయచేసి ఇంత పట్టుదలతో చేసేటటువంటి ప్రజాప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరం కూడా శాయశక్తుల ఆ భగవంతుడిచ్చినటువంటి శక్తి మేరకి మీకోసం పనిచేసి శభాష్ అనిపించుకొని రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఒకటి రెండు పథకాలు ఏమన్నా చేయాల్సి ఉంటే గుండె ధైర్యంతో చేసేటటువంటి ముఖ్యమంత్రి, మంత్రివర్గం ఉంది, ప్రభుత్వం ఉంది, అధికారులు ఉన్నారు. అందరినీ సమన్వయం చేసుకొని గత జూన్ రెండో తారీఖు నుంచి ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మనం అన్నింటినీ కూడా సమన్వయం చేసుకొని ఒక పద్ధతి ప్రకారంగా ప్రణాళికాబద్ధంగా తీసుకెళ్దాం, అందరూ కలిసి ఈరోజు ప్రజల యొక్క ఆకాంక్షలు చేర్చాలి అని చెప్పి మాకు హితబోధ చేశారు. ఆయన మాటే తప్పకుండా మేమందరం పాటించి ఆయన్ని మంచి ముఖ్యమంత్రిగా, ప్రజా ముఖ్యమంత్రిగా, తెలంగాణలో అభివృద్ధి చేసినటువంటి ముఖ్యమంత్రిగా, చిన్న వయసులో ఆయనకు అవకాశం వచ్చినా మేమందరం ఆయనకు సహకరించి రేపు పెద్ద ఎత్తున భారతదేశంలో ఒక మంచి ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ రెడ్డి గారిని మనం అనుకునేటట్టుగా తీర్చిదిద్దాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినటువంటి రాష్ట్ర రైతాంగానికి, మా శాఖ అధికారులకి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి.